భారతీయ పురాణాల పుటల్లో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే పది రహస్యాలు మీకోసం. ఇవి కాలగమనంలో మరుగున పడిన ఆణిముత్యాల వలె ప్రకాశిస్తాయి. ప్రతి సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు తన మానసిక శక్తితో మానసిక వాస్తుశాస్త్రాన్ని సృష్టించాడని, అదే విశ్వంలోని ప్రతి రూపానికి ప్రతి నిర్మాణానికి మూలమని చాలామందికి తెలియదు. దేవతల రాజైన ఇంద్రుడు తన స్వర్గాన్ని రక్షించుకోవడానికి ఒకసారి అశ్వమేధయాగాన్ని కాకుండా ఇంద్రజాల యజ్ఞం చేసి అసురులను భ్రమలో పడేశాడని పురాణాలు చెబుతాయి. లంకాధిపతి రావణుడి దశగ్రీవాలు పది తలలు కేవలం పది తలలు మాత్రమే కాదని, అవి పది వేర్వేరు వేద జ్ఞానాలకు, పది శక్తులకు, పది దుర్గుణాలకు ప్రతీకలని కొన్ని పురాణాలు వివరిస్తాయి. పవిత్ర గంగానది భూమిపైకి అవతరించినప్పుడు ఆమె ప్రవాహ వేగాన్ని తగ్గించడానికి శివుడు తన జటాజూటం లోజ్ఞాన వృక్షాలను నాటి వాటి వేర్లతో నదిని నియంత్రించాడని తక్కువ మందికి తెలుసు. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు తన రథచక్రాన్ని ఉపయోగించకుండా తన మాయశక్తితోనే శత్రువుల అస్త్రాలను నిష్ప్రభావం చేశాడని అది ఆయన దైవ లీలలలో ఒక గొప్ప రహస్యం. అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన తన కమండలంలో కావేరీ నదిని బంధించడానికి కారణం కేవలం ప్రవాహాన్ని నియంత్రించడమే కాకుండా ఆ ప్రాంతంలోని ప్రజలకు తపోశక్తిని ప్రసాదించడమే. హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చినప్పుడు ఆ పర్వతంపై ఉన్న ప్రతి మూలిక రామనామ స్మరణతో తేజస్సును పొందిందని, అది కేవలం మూలికల భౌతిక శక్తి కాదని ఆధ్యాత్మిక బలమని కొన్ని జానపద కథలు చెబుతాయి. ధర్మదేవత కుశాంతి అనే సోదరి ఉందని, ఆమె ప్రతి యుగాంతంలోనూ యుద్ధాల వల్ల కలిగే వినాశనాన్ని శమింపజేసి మానవాళికి కొత్త ఆశను ప్రసాదిస్తుందని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. పాతాళ లోకంలో నారద కుండమనే ఒక దివ్యమైన సరస్సు ఉందని, నారదుడు దానిలో స్నానం చేసి సకల జ్ఞానాన్ని పొందాడని, అది భూలోక జ్ఞానానికి మూలమని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. విశ్వంలోని ప్రతి జీవికి, ప్రతి వస్తువుకు నామం, పేరు అనేది కేవలం ఒక సంజ్ఞ కాదని, అది ఆ వస్తువు లేదా జీవి యొక్క అంతర్గత శక్తికి, దాని అస్తిత్వానికి మూలమని నామశాస్త్రం వివరిస్తుంది. ఈ రహస్యాలు లోకంలోని ఒక అద్భుతమైన దేవాలయ గోడల వెనుక దాగి ఉన్న అత్యంత ప్రాచీనరుదైన చిత్రాల వలె వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.